హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆసరా పెన్షన్లు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో, విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే జమ కాలేని వారికి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక చాలామంది వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేస్తారని అనేది అడగడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు దీంతో పాటుగా మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు అన్నదానిపై భారీగానైతే కసరత్తులు ముమ్మరించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలను ఎన్నికల దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఈ కొత్త పెన్షన్లు ఏదైతే సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో, మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే మొదటిగా రిలీజ్ చేసే కొత్త పథకం కొత్త పెన్షన్ల పథకం అని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీని తర్వాత మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహాలక్ష్మి పథకం కూడా ప్రజాపాలనలో మనకు అప్పుడైతే రిలీజ్ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం హామీ ఇచ్చి 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి డబ్బులు కానీ ఇప్పటివరకు అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు ఈ నెల చివరి ఆఖరికి రావడం అయితే జరిగింది. ఇక అక్టోబర్ నెలలో అయినా ఏ నెలలో అయినా చివరి ఆఖరిలో మనకి కొత్త ఏదైతే పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మనకి ఈరోజు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అంటే మన తెలంగాణలో ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అన్ని జిల్లాలలో ఈ 4016 రూపాయలు 2016 రూపాయల పెన్షన్ డబ్బులను ఈరోజు పంపిణీ చేయబోతున్నారు. ఇక మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి ముందుగానైతే డబ్బులను విడుదల చేయనున్నట్లు సమాచారం.
ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారు మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా అయితే చేయించుకొని ఉండాలి. సో ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకోరో వారికైతే పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో బ్యాంక్ ఖాతాలో పెన్షన్ పొందేవారు తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ తప్పకుండానైతే చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో ఈ నెల చివరి ఆఖరిలో పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా మనకి ఈ నెల చివరి వారం నుంచి నవంబర్ నెల 5వ డేట్ వరకు పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి pathakam కింద 2500 డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రెండు కొత్త పథకాలు రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.